ఈ రోజు నుంచి విజయవాడ నగరంలో వరద బాధితులకు ప్రభుత్వం తరపున అధికారులందరూ కూడా ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఇంట్లో ఫ్రిడ్జ్ పోయినా, టీవీ పోయినా, ఎలక్ట్రికల్ వస్తువులు ఏది పోయినా సరే, ఫర్నిచర్ పోయినా సరే అవన్నీ నోట్ చేసుకొని ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పిస్తారు. ఇవన్నీ కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి ఒక్క జనసేన కార్యకర్తలు, లీడర్సు అందరూ కూడా ఆ అధికారుల దగ్గర ఉండి ఎవరికి అన్యాయం జరగకుండా, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఇళ్లల్లో ఉండరు, బయటికి వెళ్ళిపోయి ఉన్నారు. అందరినీ కూడా మనం అందరం కూడా ఏకతాటి మీద అధికారులు అనుకుండి ఈ ప్రయత్నంలో ఎవ్వరు కూడా ప్రతి ఒక్కరిని కూడా ఎవరికైనా నష్టం జరిగిందో వాళ్ళందరినీ కూడా అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి నమోదు చేయించాలని కూడా కోరుకుంటున్నాం. అలాగే ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మరి సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో బాగా నష్టం జరిగింది. అటు వచ్చి ఒక 12 డివిజన్లు, ఇక్కడ వచ్చి ఒక 8 డివిజన్ల దాకా ప్రతి వార్డులో కూడా చాలా దారుణమైన పరిస్థితి నెలకొంది. ఇప్పుడిప్పుడే మనం అందరం కూడా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ అందరూ కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ. ఇప్పుడు కూడా అధికారులు వెంట మనం అందరం ఉండి ఈ పని కూడా దిగ్విజయంగా చేయాలని కూడా నేను కోరుకుంటున్నా. అలాగే ఈ పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి గారి నాయకత్వంలో ఈ పశ్చిమ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా రోజు కూడా ప్రతిరోజు భోజనాలు ఏర్పాటు చేయడం, మంచినీళ్ళు ఏర్పాటు చేయడం, పాలు ఏర్పాటు చేయడం, వారి సొంత నిధులతో సుజనా గారి ఫౌండేషన్తో బ్రహ్మాండమైన ఆర్గనైజేషను ఈ వారం నుంచి కూడా చక్కగా చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ మీరందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ఇప్పుడు దాకా ఉన్నాం. ఈ 2-3 రోజులు కూడా అందుబాటులో ఉండి అందరూ కూడా మన సుజనా నాయకత్వాన్ని బలపరిచి వారి నాయకత్వంలో నడుస్తున్న ఈ వరద బాధితుల టీం ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ 3 రోజులు కూడా కష్టపడితే మంచి ఫలితాలు వచ్చినాయి. అందరూ కూడా కష్టపడాలని నేను కోరుకుంటున్నాను.